నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల పరిధిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కృష్ణవేణి, యాకూబ్ పాషా, సుధీర్ ముగ్గురు అతిథి అధ్యాపకులుగా గత కొంతకాలంగా వారి యొక్క ఉత్తమ బోధనను అందిస్తూ కళాశాలలో ఉత్తమ ఫలితాలు సాధించడంలోనూ వారు ఎంతగానో కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ సంవత్సరం విద్యార్థులకు తరగతులు ప్రారంభమైన రెన్యువల్ అనుమతులు ఇంటర్మీడియట్ కమిషనర్ మరియు డైరెక్టర్ వారి దగ్గర నుండి రాకపోయినా విద్యార్థులు నష్టపోకుండా తరగతులకు హాజరై కళాశాల కోసం తమ వంతు సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని వారన్నారు. ఈ విషయంపై కళాశాల ప్రిన్సిపల్ స్పందిస్తూ పై అధికారులు వారికి రెన్యువల్ అనుమతులు ఇవ్వవలసిందిగా కోరారు.
నా పేరు ఎస్కే యాకూబ్ పాషా. నేను ఈ మన గవర్నమెంట్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో గత 10 సంవత్సరాలుగా వొకేషనల్ అకౌంట్స్ అండ్ ట్యాక్సేషన్లో అధ్యాపకులుగా పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మాకు ఈరోజు మాట్లాడడం గల ముఖ్య కారణం ఏంటంటే ఈ రోజు వరకు కూడా రెన్యువల్ రాకపోవడం. మేము ప్రభుత్వ జూనియర్ లెక్చరర్తో పాటు సమానంగా 10వ తరగతి పరీక్ష ఫలితాలు వెలువడినప్పటి నుంచి రోజువారీ ప్రతి ఒక్క పట్టణ విలేజ్లలో మరియు పట్టణాలలో మరియు అలాగే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఇంటింటికి వెళ్ళి పిల్లల యొక్క విద్యార్థుల యొక్క అడ్మిషన్లలో మా వంతుగా మేము కూడా చాలా కృషి చేస్తూ ఉన్నాము. అలాగే ఇప్పుడు సెకండ్ ఇయర్కి క్లాసెస్ కూడా ప్రారంభమయ్యాయి. ఈ యొక్క సెకండ్ ఇయర్ క్లాసెస్ టీచ్ చేయడం కొరకు మేము కూడా కళాశాలకు హాజరవుతూ ఉన్నాము. ఆర్థికంగా మేము ఇబ్బందుల్లో ఉన్నాము. మాకు రావాల్సినటువంటి జీతాలు పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా పేద పిల్లలకు అన్యాయం, పేద విద్యార్థులకు అన్యాయం జరగకూడదనే ఒక ఉద్దేశంతో మేము కూడా కళాశాలలకు వచ్చి పిల్లలకు క్లాసెస్ బోధించడం జరుగుతూ ఉంది. కావున గౌరవ కమిషనర్ గారు మా యొక్క ఈ సంవత్సరం రెన్యువల్ను ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
నా పేరు కృష్ణవేణి. గత 8 సంవత్సరాలుగా ప్రభుత్వ జూనియర్ కళాశాల కారేపల్లి అందు నేను గెస్ట్ ఫ్యాకల్టీగా విధులు నిర్వర్తిస్తున్నాను. విద్యార్థుల యొక్క అడ్మిషన్స్ పెంచడంలోను, ఉత్తమ ఫలితాలు రావడంలోను, జేఈ, ఎంసెట్, నీట్ వంటి పోటీ పరీక్షలలో ర్యాంకులు వచ్చేలాగా కృషి చేస్తున్నాము. మే 15వ తారీఖు నుంచి మేము ఊరూరా గ్రామాలలో తిరుగుతూ విద్యార్థులకు అడ్మిషన్స్ను కూడా పెంచుతున్నాము. ఈ సంవత్సరం మాకు రెన్యువల్ రాకపోయినా సరే సెకండ్ ఇయర్ విద్యార్థులకు తరగతులు జరగడం వలన మేము విద్యార్థులు నష్టపోకుండా వచ్చి క్లాసులు కూడా నిర్వర్తిస్తున్నాము. కావున మా యందు దయ ఉంచి గౌరవనీయులైన కమిషనర్ శృతి ఓజా గారు మాకు రెన్యువల్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము.
ప్రభుత్వ జూనియర్ కళాశాల కారేపల్లి ప్రిన్సిపాల్ శ్రీ ఎం సింహాచలం. మా కళాశాలలో గత 8 సంవత్సరాలుగా ముగ్గురు అతిథి అధ్యాపకులు పనిచేస్తున్నారు. వాళ్ళ అడ్మిషన్లు తీసుకురావడంలో కానీ, తరగతుల నిర్వహణలో కానీ అన్ని విషయాలు కూడా చాలా సహకారం అందిస్తున్నారు. వాళ్ళకి 8 సంవత్సరాల నుంచి రెన్యువల్ చేస్తూ వచ్చారు. ఈ సంవత్సరం కూడా గౌరవ కమిషనర్ మేడం గారు మరియు అబ్జర్వేటివ్ మేడం గారు పెద్దలందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఈ సంవత్సరం వాళ్ళకి రెన్యువల్స్ చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. తమ విధేయులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.